హలో దోస్తులందరికీ నమస్తే. ఎట్లున్నారు? మంచిగున్నారా? ఈరోజు స్వీటు చేస్తున్నాను, అది గులాబ్ జాము. మనం పెళ్ళిళ్ళలో చిన్న ఫంక్షన్స్లలో ఏది చేసినా గులాబ్ జామ్ అనేది చేసుకుంటాం కదా, అందుకనే ఈరోజు గులాబ్ జామ్ చేస్తున్నాను. మన ఇంట్లో చిన్న బర్త్డే అయినా కూడా గులాబ్ జామ్ అనేది చేస్తూ ఉంటాము. అది ఈజీగా పర్ఫెక్ట్గా ఎలా చేయాలి అనేది కొన్ని టెక్నిక్స్తోని చూపిస్తున్నాను. అది కూడా తెలియని వాళ్ళకు కూడా ఈజీగా అర్థమయ్యేలాగా గ్లాస్ కొలతతోని చూపిస్తున్నాను. ఇగో ఇట్లా నేను ఎంటీఆర్ గులాబ్ జామ్ ప్యాకెట్స్ అనేది తీసుకున్నాను. మీరు ఏ బ్రాండ్ అయినా తీసుకోవచ్చు. నేను తీసుకున్న కొలత ఒక గ్లాస్ అయింది. ఇగో వన్ ప్లస్ వన్ ఆఫర్ వచ్చిందని రెండు పట్టుకొచ్చిన. ఇక రెండు కూడా ఒక పారే చేస్తున్నా. ఇక పిల్లలు ఉన్నారు, పిల్లలు గులాబ్ జామ్ అంటే ఒకటి రెండు తిని ఆగుతారా మన లెక్క కాదు కదా, మస్తు తింటారు. అందుకనే ఇక రెండు ప్యాకెట్లు ఒక పారే చేద్దామని ఇక ఒక పారే చేస్తున్నా. ఇక రెండు గ్లాసులు అయింది అన్నట్టు. ఇక పిండి చూడండి షాన్నే ఉన్నది. ఇక దీన్ని మనము నీళ్ళతోని కలపద్దు. చిన్న చిన్న టెక్నిక్స్ అన్నా కదా, ఆ చిన్న టెక్నిక్స్ ఫాలో అవుతే మస్తు టేస్ట్ ఉంటుంది, మంచిగా వస్తాయి. ఇట్లా పాలు తీసుకున్నా, పాలు కూడా ఒక్క పారే పోసుకోవద్దు. కలపడప్పుడు మధ్యలో ఏమైనా ఉండలు ఉన్నాయా చూసుకొని ఫస్ట్ పిండిని ఉత్తిగానే ఏళ్ళతోని కలుపుకున్నాక కొన్ని కొన్ని పాలు పోసుకోవాలి. ఆ పాలు పోసుకొని వేళ్ళతోని ఇలా తిప్పుతూ మనము గులాబ్ జామ్ పిండిని అనేది కలుపుకోవాలి. పాలు తక్కువైతే మళ్ళీ ఒక పారి పోసుకుందాము. కానీ ఫస్టే పాలు పోసేస్తే మళ్ళీ పిండి అంతా మెత్తగైందనుకో, పిండి మళ్ళీ కలుపుకునేది కాదు కదా, అందుకనే ఇట్లా అనేది కలుపుతున్నా. ఇంకా చూడండి వేళ్ళతోని ఇలా అనుకుంటూ మనము పిండి అనేది కలుపుకోవాలి. పాలు కలిపిన తర్వాత మళ్ళీ ఇంకా కొన్ని నీళ్లు పోద్దాము అట్లా కూడా కలపొద్దు. కలిపితే మొత్తం నీళ్ళతోనైనా కలుపుండ్రి, లేకపోతే పాలతోనైనా కలుపుండ్రి. నేనైతే పాలతోనే చేస్తా. పాలతో చేస్తేనే మస్తు టేస్ట్ ఉంటుంది. మీకు పాలు తక్కువ ఉన్నాయి అనుకుంటే పాలల్లోనే ఫస్ట్ నీళ్ళు కలుపుకొని కలుపుకోవాలి, కానీ పాలు నీళ్ళు అలాగలాగా కలపొద్దు. పాలు వేడి చేసుకొనైనా కాచి చల్లార్చిన పాలైనా ఉపయోగించవచ్చు, లేదా పచ్చి పాలనైనా ఉపయోగించవచ్చు. నేను ఇక్కడ పచ్చి పాలనే యూస్ చేస్తున్నాను. పిండి కలుపుకొని పక్కకు పెట్టుకున్నాం. ఇక చక్కెర కొలతకి సమానం రెండు గ్లాసుల మనకి పిండి అయింది కాబట్టి రెండు గ్లాసుల చక్కెర అనేది పోసుకున్నా. ఇక నీళ్ళు కూడా సరి సమానం అన్నట్టు. ఇక ఇట్లా ఏదైనా నల్ల గింజలు కానీ ఏదైనా పొట్టు కానీ కనబడితే తీసేయండి. లేదు అంటే చక్కెర నీళ్ళల్లో కరిగినాకైనా వడగట్టుకొని మళ్ళీ పాకం అనేది మనం పట్టుకోవచ్చు. దీనికి మనం నీళ్ళు అనేది రెండు గ్లాసుల చక్కెర ఉన్నది కాబట్టి రెండు గ్లాసుల నీళ్ళు అనేది పోస్తున్నా. జర నీళ్ళు ఎక్కువ తక్కువ అనేది ఇక మనము పిల్లలు రసంలాగా తినేటట్టయితే కొంచెం నీళ్ళు అనేది ఎక్కువగానే సూప్ సూప్గా ఉండేటట్టుగా పోసుకోండి. లేదు అంటే ఇట్లయితే నేను అందరికీ సరిపడేట్టు కొత్త వాళ్ళకు కూడా అర్థమయ్యేటట్టుగా ఈజీ కొలతలు చెప్తున్నా. రెండు గ్లాసుల పిండి, రెండు గ్లాసుల చక్కెర, రెండు గ్లాసుల నీళ్లు పెట్టుకొని ఆ పాకం అనేది పక్కన పెట్టుకుందాము. అంత లోపల ఇంకొక గిన్నెలో మనం మందంగా ఉండాల గిన్నె, అందులో నూనె కానీ నెయ్యి కానీ వేసుకోవాలి. ఐదు నిమిషాలు మనం పిండి పక్కకు పెట్టుకున్నాం కదా, ఇగో పైకి కిందికంటే చూడుండ్రి ఎయిర్ గ్యాప్స్ వచ్చినాయి. ఇట్లా వస్తే మనకి చేతికి ఏళ్ళకి అంటుకుంటుంది కదా, ఇట్లా ఉన్నప్పుడు మనకి పిండి కరెక్ట్గా ఉన్నట్టు అన్నట్టు. ఐదు పది నిమిషాలకి గిట్ల అవుతుంది. అట్లా కలుపుకుంటే ఇక కరగబెట్టిన నెయ్యి అనేది తీసుకున్నా. ఇక్కడ నెయ్యి కానీ నూనె కానీ జర ఏళ్ళకి చేతికి అద్దుకోవాలి, ఎందుకంటే పిండి జరంత మెత్తగా ఉంటుంది కదా, అందుకని అన్నట్టు సాగకుండా ఇట్లా. ఇది మనము కలపడం ఒక ఎత్తు, ఈ ఉండ చేయడం కూడా ఒక టెక్నిక్ అన్నట్టు. ఇక చూడండి, ఉండ అనేది మనకి ఎంత కావాలో అంత చిన్న ముద్ద తీసుకొని ఒత్తుతూ ఇలా చుట్టుతున్నాను అన్నట్టు. అట్లా ప్రెస్ చేస్తూ చేతుల మధ్యలో ప్రెస్ చేస్తూ ఇలా మనము ఉండ చుడితే అస్సలు మనకి మధ్యలో ఉండకట్టకుండా పగుళ్ళు రాకుండా చాలా చక్కగా వస్తుంది. ఇక చూడండి, ఇలా అన్నీ అనేటివి మనము రెడీ చేసుకోవాలి. ఇంకొకటి చేసి చూపిస్తున్నాను. ఇలా తీసుకొని మనము ఉండ అనేది చేస్తున్నాము. ఇట్లా ఒత్తి చూసినప్పుడు ఇలా వస్తుంది. ఇగోండి, ఇది కొంచెం పెద్దగా అయింది. ఒకటి పెద్దగా ఒకటి చిన్నగా బాగోదనేసి మళ్ళీ ఇందులోకి వెళ్ళి కొంచెం తీసేస్తున్నాను. తీసేసి మనము చుట్ట అనేది చుడుతున్నాను. ఇలా మనము ఉండ అనేది రెడీ చేసుకోవాలి. ఒక్కరు చేసుకోవడం చాలా కష్టము, ఒకరు ఇంకొకరు తోడు ఉంటే చాలా బాగుంటుంది. పిండి కొంచెం ఉంటే పర్లేదు, పిండి చాలా ఉన్నప్పుడు ఇంకొకరు హెల్ప్ తీసుకుంటేనే బాగుంటుంది. ఇక గిన్నె మందపాటి గిన్నె అన్నాం కదా, నేను కడాయి పెట్టిన. ఇగో ఇన్ని గులాబ్ జాములు అనేటివి అయినాయి. ఇక వీటిని మనము ఒక పారే చుట్టు పెట్టినాం కాబట్టి పైన పగుళ్ళు వస్తాయి, వాటిని ఏం చేయాలనేది కూడా చూపిస్తా. ఇక మనకి ఈ చక్కెర అనేది కరిగింది. ఇగో కర్ర పెట్టి చూస్తున్నా గంటకి చూడండి, ఇట్లా అతుక్కోవాలి, కానీ పాకం అనేది రావద్దు. లేత పాకం కానీ ముదురు పాకం కానీ ఎలాంటి పాకము గులాబ్ జామ్కి రావద్దు. జస్ట్ స్టిక్కీ స్టిక్కీగా ఉండాలి అంతే మనము చూసినప్పుడు. ఇక ఆ పాకాన్ని బందేసిన బందేసి ఆ టైంలో మనము కావాలి అనుకుంటే ఇలాచి కానీ కలర్ కానీ వేసుకోవచ్చు. ఇలా మనం వేసేటప్పుడు కూడా చేతులతోని ఒకసారి చుట్టుతూ మళ్ళీ ఇలా మనము ఆయిల్లోకి వదిలినప్పుడు అది చక్కగా పైకి వస్తుంది. ఆయిల్ అనేది మొత్తం మంట తక్కువలోనే పెట్టుకొని కాల్చుకోవాలి. కాలేటప్పుడు కూడా చిల్లుల గంట తీసుకొని ఇలా తిప్పుతూ కాల్చుకుంటే మనకి గులాబ్ జామ్ అనేది పర్ఫెక్ట్ కలర్లో మంచి టేస్ట్గా, లోపల కూడా మంచిగా స్పాంజీ లాగా ఉండలేకుండా మంచి టేస్ట్గా వస్తాయి. అందుకనే అలా అన్నీ ఈవెన్గా కాలిన తర్వాత తీసి పక్కకు పెట్టుకోవాలి. ఇలా సిరప్లో నేనైతే ఏం వేయలేదు, అంటే కలర్ కానీ ఇలాచి పౌడర్ కానీ ఏమీ వేయలేదు. సిరప్ కూడా గోరువెచ్చగా ఉన్నప్పుడు ఈ ఉండలు అనేటివి చేసిన తర్వాత ఒకేసారి తీసుకొచ్చి వేసేసాను. వీటిని కూడా సిరప్లో పైకి కిందికి అని మూత పెట్టేసి మినిమం టూ అవర్స్ పక్కన ఉంచామా అంటే ఈ గులాబ్ జామ్ అంతా ఆ సిరప్ని పీల్చుకొని మంచి టేస్ట్ అనేది వస్తుంది. అవి చాలా పెద్దగా ఉబ్బాయి చూడండి. ఇవి మనము సర్వింగ్ బౌల్లోకి తీసుకొని టేస్ట్ చేసి చూడడమే. ఐదు ఆరు పెట్టాను అనుకుంటున్నారా? ఐదారే కాదు, ఇలా చేసుకుంటే ఎన్నైనా తినేస్తారు. చాలా చాలా టేస్టీగా జ్యూసీగా వచ్చాయి. మీకు కనుక ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం, మీరు మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ బాక్స్లో చెప్పండి.